Edurinti kitiki, రచన SrirangamMuralidhar గారు. చదువుతున్నది దేవి. 4వ ఎపిసోడు. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. వసుంధర కాస్మెటిక్స్ దుర్భేద్యమైన కోటలాగా తయారైంది. అతడి అదృష్టం కొద్దీ సమయానికి బ్యాంకు రుణం ఇవ్వడంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు జరిగిపోయాయి. ఫ్యాక్టరీ, ఆఫీస్ అంతా కంప్యూటరైజ్డ్గా మారిపోయింది. నూతన ఉద్యోగ నియామకాలు జరిగాయి. 2 బ్యాచ్లను ఏర్పాటు చేసి విలువైన వనమూలికల సేకరణ నిమిత్తం పంపించాడు. ఆయుర్వేద నిపుణులతో సరికొత్త ప్రయోగాలు చేసి చర్మ సౌందర్యాన్ని పెంపొందించే ఉత్పత్తులను తయారు చేయించసాగాడు. ఉత్పత్తులకు తగు ప్రచారం అవసరమని యాడ్ సెక్షన్ ఏర్పాటు చేసి యాడ్ ఫిలిమ్స్ తయారు చేయించాడు. పత్రికల్లో ప్రకటనలతో జనం సంస్థ ఉత్పత్తుల ప్రాముఖ్యతను చాటి చెప్పాడు. అతని కృషి ఫలించసాగింది. త్వరితగతిన వసుంధర కాస్మెటిక్స్ తయారు చేసే ప్రోడక్ట్స్ను జనం ఆదరించసాగారు. క్రమంగా అమ్మకాలు పుంజుకున్నాయి. ఆదాయం పెరగసాగింది. బ్యాంకు రుణ వాయిదాలు సక్రమంగా చెల్లించబడుతున్నాయి. మానస ప్రోత్సాహం, ఆనందరావు చేపట్టే ప్రతి కార్యక్రమానికి బాసటగా నిలబడడంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు గడిచిపోతున్నాయి. పనుల ఒత్తిడి వలన మానస తండ్రిని చూడాలని అనిపించినా వీలు కలగలేదు. ఒకరోజు మానస అతని క్యాబిన్కి స్వయంగా వచ్చింది. ఆమె రాక ఆనందరావుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అదే విషయం ఆమెను అడిగాడు. ఆనందరావు గారు, మీకు విశ్రాంతి కావాలి అని అనిపించడం లేదా? మీ ఆరోగ్యం గురించి ఆలోచించారా అంది. నా ఆరోగ్యంకి ఏం ముప్పు లేదు, రాలేదు కూడా. నేను బాగానే ఉన్నానే అన్నాడు. మీరు ఈరోజు మా ఇంటికి వస్తున్నారు, మా నాన్నగారిని చూడాలి. లంచ్ మా ఇంట్లో ఏర్పాటు చేశాను. మధ్యాహ్నం 12 గంటలకు సిద్ధంగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపు చూస్తూ సరిగ్గా తన మనసులోని మాట ఎలా తెలిసిందా అనుకుంటున్నాడు. యాదృచ్ఛికం అంటే ఇదేనేమో. 12 గంటలప్పుడు సెల్లార్ వైపుకు రాబోతున్న మానస కారు అతని ముందు ఆగింది. డ్రైవర్ దిగొచ్చి డోర్ తెరిచాడు. ఆనందరావు కూర్చున్నాక కారు ముందుకు కదిలింది. ఆనందరావు ఆమె వైపు చూశాడు. చేత్తో ముంగురులు సవరించుకుంటోంది. ఇంత అందమైన యువతిలో లేశమైన గర్వం కనిపించదు. మేడం అని సంబోధించబోతుండగా చటుక్కున అతని వంక తిరిగి, మేడం పదం వాడవద్దని గతంలో చెప్పాను. మీరు మేడం మేడం అన్నప్పుడల్లా చెదరగా ఉంది. నా పేరు ఎరగరా మీరు అని అంది. ఆనందరావు చిన్నగా నవ్వాడు. కోపం మీ ముఖానికి నప్పదు మానసగారు అన్నాడు.
నాకు కోపం అసలు రాదనా? మీరు కోపంగా ఉండడం నేను ఎంతవరకు చూడలేదు. నేను మనిషినేనండి, కోపం రాకుండా ఎలా ఉంటుంది? మీరు ఎదురు దాడికి తిరిగితే నేను మాట్లాడను మానసు గారు. ప్లీజ్ నా పేరుకు ఆ గారు అన్న పదం కూడా తీసేయండి. సింపుల్గా మానస అని పిలవండి. గారు అనేది గౌరవ పదం కావచ్చు. ఇంకా సంగతి ఇంతటితో ఆపేయండి. మీకు ఒక ముఖ్యమైన వార్త చెప్పబోతున్నాను. మిమ్మల్ని అంతగా సంతోషపెట్టిన వార్త ఏమిటో సెలవివ్వండి. ఎక్కడ నేర్చుకున్నారు ఈ వినయపూర్వక సంభాషణ? అదిగో విషయం పక్కదారిలోకి వెళ్తోంది. అబ్బే లేదు లేదు, చెప్తాను. కొద్దిగా తయారైన ప్రోడక్ట్స్ గురించి తెలుసుకున్న కొన్ని విదేశీ కంపెనీలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. త్వరలో వారు కూడా మన ఫ్యాక్టరీని సందర్శించవచ్చు తెలిపింది మానస. అభినందనలు అందుకోండి, అందులో మీ వాటా ఎక్కువేనండి. ఈ ఫ్యాక్టరీ మీది, కష్టపడ్డారు, ఫలితం వచ్చింది. మీ ఆలోచన క్రియ రూపం దాల్చింది. మీ పట్టుదల వలన ఈనాడు వసుంధర కాస్మెటిక్స్ గుర్తింపు పొందగలిగింది. కేవలం ఇది మీ ఆత్మవిశ్వాసం, సమర్థత వల్లనే జరిగింది. ఆనంద్ గారు, ఇదంతా నా ఒక్కదాని వల్ల జరిగిందంటే నేను ఒప్పుకోను. మీ సహకారం, మీ చాతుర్యం, సునిశిత మేధస్సు తోడైంది. ఆ క్రెడిట్ మీరు తీసుకోకుండా నాకు వర్తింపచేయడంలో మీ సంస్కారం. ఆగండి ఆగండి ఆనంద్ గారు, మీరు ఏది కోరినా కాదనకుండా ఇవ్వగలను. వరాలు ఇచ్చే దేవత ప్రత్యక్షమై ఏం కావాలని కోరుకుంటే ఎలా అడగను? నేను సాధారణమైన మానవుణ్ణి, నాకు ఎలాంటి కోరికలు లేవు. మానస కిలకిలా నవ్వింది. వెన్నెల జల్లులు పడినట్టుగా ఉన్నాయి. ఇలా ఒకరికొకరు పొగుడుకోవడం బాగుందండి. ఇక అసలు విషయానికి వస్తాను. రాబోయే విదేశీ అతిథుల కోసం ఏర్పాటు గురించి చర్చిద్దామా అంది. కారు గేట్లోంచి వెళ్ళి పోర్టికోలో ఆగడం గమనించలేదు. కారు ఆగడం చూసి ఇరువురు నవ్వుకుంటూ లోపలికి నడిచారు. ఆనందరావును కూర్చోమని చెప్పి మానస సరాసరి తన గదిలోకి వెళ్ళింది. విశాలమైన హాలు, తీర్చిదిద్దినట్టుగా ఉన్న అలంకరణలు ఆకట్టుకునేలా ఉన్నాయి. ఆనంద్ పరీక్షగా ఒక్కొక్క అలంకరణను చూస్తూ విస్తుపోయాడు. నౌకరు వచ్చి అమ్మగారు లోపలికి రమ్మంటున్నారు అని చెప్పాడు. నౌకరు వెంట రాగా రెండు గదులు దాటి మరొక విశాలమైన గదిలోకి అడుగుపెట్టాడు. మానస లేచి వచ్చి రండి అంటూ తీసుకువెళ్ళి తండ్రి ముందు కూర్చునేలా చేసింది. వాళ్ళ కుర్చీలో దాదాపు 50 ఏళ్ల వ్యక్తి కూర్చుని ఉన్నాడు. చెదిరిన జుట్టు, లుంగి, జుబ్బా ధరించి ఉన్నాడు. కళ్ళు మూసుకున్నాడు. డాడీ, ఆనందరావు గారు వచ్చారు. వీరి గురించి నేను చెప్పింది. వీరే మా నాన్నగారు రంగారావు గారు. ఆనందరావు కుర్చీలోంచి లేచి వినయంగా తలొంచి నమస్కరించాడు. రంగారావు అతన్ని మాట ఆపాదమస్తకం పరిశీలించాడు. ఎండిపోయిన పెదవులు విచ్చుకున్నాయి. చేత్తో కూర్చోమని సంజ్ఞ చేస్తూ తిరిగి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచినప్పుడు గాజు కళ్ళలాగా చూపుల్లో ఎలాంటి భావము అగుపించడం లేదు. ఫాలభాగాన కనిపించిన రేఖలు అపారమైన అనుభవాన్ని సూచిస్తున్నాయి. భార్య మరణం అతన్ని కృంగదీసింది. వయసుకు మించిన వయోభారం గోచరించింది. ఆ గదిలో నిశ్శబ్దం తాండవిస్తోంది.
ఆయన చెప్పేది వినాలని ఆతృతగా ఎదురుచూడసాగాడు. రంగారావు గారు నిటారుగా కూర్చున్నారు. అమ్మాయి, నువ్వు చాలా మంచి పని చేశావు. ఈ కుర్రాన్ని వదులుకోకు. మానస తలూపింది. అతడు ఆనందరావును మరొకసారి పరిశీలనగా చూస్తూ, నువ్వు సూర్యంగారి అబ్బాయి అవునా? తన తండ్రి ఎలా తెలుసా అన్న సంశయం ఆనందరావులో కలిగింది. మీ నాన్న నాకు బాగా పరిచయం. ఓహో, అది చాలా ఏళ్ల కిందటి మాట అని ఆగిపోయాడు. బహుశా గతం తాలూకు స్మృతులు గుర్తుకు తెచ్చుకుంటున్నాడని ఆనందరావు భావించాడు. ప్రభాకర్తో గొడవ ఎందుకు పెట్టుకున్నావు? హఠాత్తుగా రంగారావు అడిగారు. ఆనందరావు ఉలిక్కి పడ్డాడు. తండ్రిని గురించిన జ్ఞాపకాల ద్వారా తెలుసుకోవాలి అన్న కుతూహలం ఆయనలో కలిగిందని అనిపించింది. ఆయన వేసిన ప్రశ్నతో ఎలా చెప్పాలో అర్థం కాక మానస వైపు చూశాడు. పర్వాలేదన్నట్లు పెదవులు కదిల్చింది. నేను గొడవ పెట్టుకోవడం అబద్ధం. అతనే నా పైన అనవసరంగా ద్వేషం పెంచుకున్నాడు. జాగ్రత్తగా ఉండాలి నువ్వు. మంచితనం ఏ కోసానా ఎరగడు. తొందరపడి రాజీనామా చేసి వచ్చావు. వాడలా ఎందుకు ప్రవర్తించాడో అక్కడే ఉండి తెలుసుకుని ఉండాల్సింది. కారణం లేకుండా ఏ పని చేయడు వాడు. నువ్వు తప్పు చేయలేదన్న ధీమా నీలో ఉన్నప్పుడు ధైర్యంగా ఎదురొడ్డి నిలవాలి. నలుగురు ముందు నిలదీసి వాడి తప్పును తలెత్తి చూపాలి. ఆ పని నువ్వు చేయలేదు. ఆత్మాభిమానం అడ్డొచ్చింది. ఉద్యోగం వదిలేశావు. అదే నువ్వు చేసిన తప్పు. నీపై కోపం రావడం సహజమని అక్కడి వారు అనుకున్నారు. ప్రభాకర్ గెలిచాడు. నిన్ను దోషిగా నిలబెట్టాడు. డాడీ, ఆయనగారి రాజీనామా మనకు ఉపయోగపడింది. అలా చేయకుండా ఉండి ఉంటే మన ఫ్యాక్టరీ ఈనాడు ఈ స్థితికి రాకపోయి ఉండేది అంది మానస. కావచ్చును. మనిషికి జీవితమే ఒక సంఘర్షణ. గెలుపు ఓటముల ప్రసక్తి ముఖ్యం కాదని అనను. వీలైనంత వరకు గెలుపు కోసం ప్రయత్నించాలి. వేసే ప్రతి అడుగులో గెలుపుకే ప్రాధాన్యం ఇవ్వాలి. నా అనుభవంతో చెప్తున్నాను. ఎప్పటికైనా మించింది లేదు. తెలివిగా ప్రవర్తించమంటున్నాను. ఈ అబ్బాయి మన సంస్థలో చేరిపోవడం ప్రభాకరానికి మంటగా ఉండొచ్చు. అవకాశం కొరకు గుంట నక్కలా కాచుకొని ఉంటాడు. ఆనందరావు మెదలకుండా కూర్చున్నాడు. మీరు వెళ్ళి భోజనం చేయండి, నాకు విశ్రాంతి కావాలి రంగారావు గారు అన్నారు. వాళ్ళిద్దరూ లేచి హాల్లోకి వచ్చారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ ఏడాదిలో ఇదే మొదటిసారి నాన్న ఇంతసేపు మాట్లాడడం. రోజు ఫ్యాక్టరీలో జరిగే ప్రతి విషయం చెప్పకుండా ఉన్నాను. కళ్ళు మూసుకొని మౌనంగా వింటారే తప్ప ఇలా చేయాలి అలా చెయ్యాలి అని సలహా ఇవ్వరు. ఆయన సంగతి ఎరిగిన దాన్ని కనుక నా ధర్మం ఏది వదిలిపెట్టకుండా చెప్పేస్తున్నాను. ఇరువురు డైనింగ్ హాల్లోకి ప్రవేశించారు. బల్ల మీద వేడివేడిగా పదార్థాలు పొందికగా అమర్చబడి ఉన్నాయి.
ఆనందరావు తృప్తిగా భోంచేశాడు. రుచికరమైన భోజనం తిని చాలా రోజులైంది అన్నాడు. మంచిగా వండిపెట్టి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. ఆనందరావు ఏం మాట్లాడలేదు. లేచి నిలబడి ఆఫీస్కి బయలుదేరదామా అన్నాడు. అప్పుడేనా, మీరింకా మా ఇల్లంతా చూడలేదు రండి అని ఆనందరావుకు ఒక్కొక్క గది చూపించింది. ఆధునిక అలంకరణతో ప్రతి గది శుభ్రంగా కనబడినాయి. మేడ మీద 3 గదులను చూపించింది. అందులో ఒక గదిలోకి తీసుకెళ్లి ఇదే నా గది అని చూపించింది. ఆ గదిలో ఎలాంటి అలంకరణ లేదు. గదంతా తెల్లటి తెలుపు, మంచం, దానిపై వేసిన దిండ్లు, కిటికీలు, పరదాలు, నేల మీద వేసిన తివాసీతో సహా అన్నీ తెలుపు రంగువే. మీకు తెలుపు అంటే అంత ఇష్టమా అని అడిగాడు. మానస అవునంది. ఈ గదిలో ఒక చిత్రపటం కూడా కనిపించడం లేదు అని అడిగితే తన హృదయంలాగే తన గది కూడా స్వచ్ఛంగా ఉండాలి అని చెప్పింది. ఆ ఇల్లు 1500 గజాల స్థలంలో కట్టబడింది. 500 గజాల స్థలంలో ఇంటి నిర్మాణం జరిగింది. ఇంటి పక్కన విశాల స్థలంలో అనేక రకాల పూల మొక్కలు, తివాసీ పరిచినట్టు మెత్తటి గడ్డి, ఓ మూలగా మామిడి వృక్షం, దాని చుట్టూ ఎత్తైన అరుగు కట్టబడి ఉంది. వెనక భాగాన్ని వేరు చేస్తూ గోడ, ఇటు ఇంటివైపు వేరు చేస్తూ వెనక కాంపౌండ్ వరకు గోడ కట్టి చిన్న గేటు అమర్చబడి ఉంది. గేట్ తీసుకుని ముందుకు నడిస్తే చుట్టూ నడిచే స్థలం వదిలేసి షటిల్ కోర్టు, ఆ పక్కగా స్విమ్మింగ్ పూల్, రెస్ట్ తీసుకోవడానికి అక్కడక్కడ వాలు కుర్చీలు ఉన్నాయి. దుస్తులు మార్చుకోవడానికి చిన్న గది. ఆనందరావు మనసు ఎంతగానో ఉల్లాసంగా ఉంది. మానస, మీ ఇల్లు చాలా నచ్చింది అన్నాడు ఆనందంగా. మానస స్విమ్మింగ్ పూల్లోకి చూస్తూ ఉండిపోయింది. అశ్రు బిందువులు చెంపల మీదకు జారాయి. అదేమీ గమనించిన ఆనందరావు పూల మొక్కలను పరవశించిపోయి చూస్తూ నిలబడిపోయాడు. వెనక్కి తిరిగి ఏదో అడగబోయి మౌనంగా ఈత కొలను వైపు చూస్తున్న మానసను చూశాడు. ఆమె మొహంలో విచార లేఖలు కానవస్తున్నాయి. ఆమె కన్నీళ్లను చూసి ఆనందరావు కలవరపడ్డాడు. మీరేడుస్తున్నారా? ఎందుకు? అమ్మగారు జ్ఞాపకం వచ్చారా? వెంటనే అడిగాడు. ఆనంద్ గారు, ఈ కొలనులో పడిపోయి అమ్మ చనిపోయింది అంది చీరగా. ప్లీజ్ మీరు ఇలా కూర్చోండి, రిలాక్స్ అవ్వండి అన్నాడు సముదాయిస్తున్నట్టు. ఇద్దరూ గడ్డిలో కూర్చున్నారు. కొంచెంసేపు అలాగే కూర్చున్నారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. నేను MBA బెనారస్లో ఆఖరి సంవత్సరం చదువుతుండగా నాన్నగారి నుంచి ఫోన్ వచ్చింది. అమ్మ చనిపోయిందన్న వార్త తెలిసి ఆగమేఘాల మీద బయలుదేరి వచ్చాను. సర్వం కోల్పోయిన వాడిలాగా నాన్న అమ్మ పక్కన కూర్చున్న దృశ్యం చూసి నన్ను నేను సముదాయించుకోలేకపోయాను. బోరున విలపిస్తూ అమ్మ శరీరంపై పడ్డాను. మమ్మల్ని ఓదార్చడం ఎవరి తరం కాలేదు. మా నాన్నగారి స్నేహితుడు ధైర్యంగా ముందుకొచ్చి మమ్మలను ఓదారుస్తూ మరో పక్క దహన క్రియలకు ఏర్పాటు చేశాడు. ఆ 10 రోజులు మా వెంట ఉండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేయించాడు. అమ్మ పోవడంతో నాన్నలో చాలా మార్పు వచ్చింది. మనిషి ఈ లోకంలో లేనట్టు వ్యవహరించాడు. కాలంతో పాటు అన్నీ సర్దుకుంటాయని నచ్చజెప్పి నాన్న స్నేహితుడు వెళ్ళిపోయాడు.
నాన్న పరిస్థితిలో మార్పు లేదు. రోజుల తరబడి గదిలో ఒంటరిగా కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. నాన్న నా స్థితిలో వదిలి తిరిగి బనారస్ వెళ్ళాలి అని అనిపించలేదు నాకు. నేను ధైర్యం చెప్పుకొని నాన్నకు సేవలు చేస్తూ తిరిగి అతన్ని మన లోకంలోకి తీసుకురావాలని శత విధాలా ప్రయత్నించాను. నెలలు గడుస్తున్నా నాన్నలో ఏ మార్పు రాలేదు. ఇందాక మీరు చూసిన గది దాటి ఒక్కనాడు కూడా యువతలకి రాలేదు. వేళకు భోజనం తీసుకెళ్ళి దగ్గరుండి తినిపిస్తే తింటాడు, లేదా భోజన పళ్ళెం అలాగే ఉండిపోతుంది. సంవత్సరం గడుస్తున్న నాన్న పరిస్థితి యథావిధిగా ఉండడం వల్ల నాకేం చెయ్యాలో పాలుపోక డాక్టర్ని కన్సల్ట్ చేశాను. ప్రస్తుతం అతన్ని వదిలేయడం శ్రేయస్కరమని, షాక్ వల్ల మానసికంగా అతను కోలుకోలేకపోతున్నాడని చెప్పారు. మీ అమ్మగారు ఈతకొలనులో పడిపోవడం సందేహంగా ఉంది. అంతకు నెల క్రితం అమ్మ బాత్రూంలో జారిపడి తొడ ఎముక విరిగింది. కొంత సమయం అయ్యాక ఎక్కువ భాగం వీల్ చైర్లో తిరుగుతూ ఉండేది. అమ్మకి ఇలా జరిగిందన్న విషయం నాతో చెప్పకుండా దాచారు. చనిపోయిన రోజు వంట ఆమె కొడుకు కలిసి కూరగాయలు తెస్తామని మార్కెట్కి వెళ్ళారు. అదే సమయానికి తోటమాలి తన కూతురు ప్రసవ నొప్పులు పడుతోందని తెలిసి వెళ్ళాడు. ఆ సమయంలో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంది. నాన్న ఫ్యాక్టరీకి వెళ్ళారు. ఇంట్లో ఎవ్వరూ లేరు. వీల్ చైర్లో కూర్చున్న ఈత కొలను వైపు వెళ్ళడం విచిత్రంగా ఉంది. అదే ఎవరికి అంతుపట్టని విషయం. అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఎంత ఆలోచించినా ఎవరికి సరైన కారణం కనిపించలేదు. ఒకవేళ శత్రువులు ఎవరైనా ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉంటారా? ఈ గొడవలేమీ నేను ఎరగను. నా చదువు చాలా భాగం బెనారస్లోనే జరిగింది. అనుమానించగల వ్యక్తులు ఎవరో నాకు తెలియదు. ఒకరు మాత్రం నా దృష్టిలో ఉన్నారు. కానీ అతడే చేశాడు అని ఎలా చెప్పగలను? అందుకు సాక్ష్యాలు కావాలి. పోలీస్ రిపోర్ట్ ఇచ్చారా? అమ్మ పోవడం మాకు పెద్ద షాక్. అంతా అయోమయం. పోలీసులు వచ్చారు. ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనగా భావించి వెళ్ళిపోయారు. మీరు అనుమానిస్తున్న వ్యక్తి ఎవరు? ప్రభాకర్, వందనా కాస్మెటిక్స్ కంపెనీ యజమాని. అతడు మా సొంత పెద్దనాన్న కొడుకు. షాక్ తినడం ఈసారి ఆనందరావు వంతైంది. మా నాన్నగారికి అతడి నాన్నగారికి మధ్య మొదటి నుంచి సఖ్యత లేదు. నాన్న ప్రారంభించిన వందనా కాస్మెటిక్స్కి మంచి లాభాలతో ఉచ్చ దశలో ఉండగా పోటీగా వందనా కాస్మెటిక్స్ ప్రారంభించబడింది. ఎన్నో ఆటంకాలు చిక్కులు కల్పించాడు. నాన్న అనుభవం ముందు అతని ఆటలు సాగలేదు. మీ పెదనాన్న జీవించి ఉన్నారా? లేరు. వారు గతించిన సంవత్సరానికే వందనా కాస్మెటిక్స్ ప్రారంభించబడింది. ప్రభాకర్ మీకు అన్నయ్య అవుతాడు. మీ మధ్య రాకపోక లేవా? లేవనే చెప్పాలి. దాదాపు మా ఫ్యాక్టరీ మూతపడే స్థితిలో ఉంది. నాన్న ఆ ఫ్యాక్టరీ ఏర్పాట్ల కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. భార్యను ఒంటరిగా వదిలి 5-6 ఏళ్లు కాస్మెటిక్ రంగంలో ట్రైనింగ్ పొందడానికి దూర ప్రాంతాలకు వెళ్ళారు. ఫ్యాక్టరీ పెట్టి మంచి లాభాలను, పేరును ఆర్జించారు. కూతురుగా నా కర్తవ్యం గుర్తుకొచ్చింది. వసుంధర కాస్మెటిక్స్కు కంపెనీ వ్యవహారాలను నా అధీనంలోకి తెచ్చుకొని చూడసాగాను. ఫ్యాక్టరీ నడవడం అంత సులభం కాదని, సమస్యలను ఎన్నిటినో ఎదుర్కోవాలని, ఆ బాధ కన్నా కంపెనీ అమ్మేయడం ఉత్తమమని ప్రభాకర్ ఒకరోజు ఫోన్ చేసి హితవు చెప్పాడు. నేను అతని సలహాను నిరాకరించి ఇక ముందు మా విషయాల్లో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించాను. తిరిగి ఆ రోజు మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు ఫోన్ చేసి మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకోకూడదని హెచ్చరించాడు. అతని వ్యవహారంలో నేను కల్పించుకోలేదు. అతడు ఒకడున్నాడన్న సంగతే మర్చిపోయాను. మీ ఫ్యాక్టరీ అభివృద్ధిని సహించలేక ఈ దారుణాన్ని తలపెట్టి ఉంటాడు. ఎవరిని నిందించి ఏం లాభం? పోయిన అమ్మ తిరిగి రాదు. ప్రతీకారం ముఖ్యమనుకోలేదు. నాన్నగారి ఆరోగ్యం కుదుటపడాలి. అలాగే ఫ్యాక్టరీ బాగోగులపై దృష్టి పెట్టాలి అంది మానస ఎటో చూస్తూ. ఆమె చెప్పింది నిజమేనా అనిపించింది. చిన్న వయసులోనే అన్ని సమస్యలను ఎదుర్కోవడం కష్టం. ఈ కాలం ఆడపిల్లల్లో అంత మనస్థైర్యం కలిగిన వాళ్ళు ఎవరున్నారు? ప్రభాకరు దీని అంతటికీ కారకుడు. అయితే తాను చూస్తూ ఊరుకోలేడు. అతనికి అర్థం కానిది ఒకటే, అతడి మనసు తొలుస్తున్నది వందన కాస్మెటిక్స్లోంచి తాను వెళ్ళిపోయేలాగా ఏర్పడిన పరిస్థితులకు సూత్రధారులు ఎవరు? మానస తల్లిగారి మరణం ఎలా జరిగింది? సరిగ్గా ఆ సమయంలో ఎవరు ఇంట్లో లేకుండా పోవడం ఆలోచిస్తూ ఉంటే మెదడు వేడెక్కిపోయింది. ఈ సమస్యలకు మధ్య ఉన్న లింకుల జాడ ముందుగా తెలుసుకోవాలి. అతడు ఆలోచిస్తున్నంతసేపు మానస కూడా ఆలోచిస్తూ ఉండాలి. ఆనందరావు వెలుబుచ్చిన సందేహాలు ఆమెలో కొంత కలవరాన్ని రేపి ఉండాలి. ఆనందరావు తన ఆలోచనల నుంచి తేరుకున్నాడు. మా నాన్న ఎలా తెలుసు మీ నాన్నగారికి? ఆ ప్రస్తావన ఎప్పుడైనా వచ్చిందా? ఇందాక మీరు అడిగితే తెలియదని చెప్పానుగా. అవును, మర్చిపోయాను అని మనసులో ఇదేంటి ఏదో అడగాలనుకుని తిరిగి తండ్రి ప్రస్తావన తీసుకొచ్చాను అన్నాడు. మరోసారి మీ ఇంటికి రావాలి. మీ పనివాళ్లను విచారించాలనుకుంటున్నాను. అంగీకారంగా తలూపింది. వాచి వంక చూసి చాలా ఆలస్యమైంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళినా ప్రయోజనం ఏమిటి? సునందకు చెప్తాను అని మానస లోపలికెళ్ళింది. మానస, మీకు తోడుగా నిలిచి సమస్యలన్నిటినీ పరిష్కరిస్తాను అని ధైర్యం చెప్పాలి అని అనుకున్నాడు. కానీ తన మాటలు ఏ విధంగా స్వీకరిస్తుందో, ఎంతైనా ఆమె తన బాస్, తగిన సమయం ఇది కాదు అని అనుకున్నాడు. మానస తిరిగొచ్చింది. ఆమె వెనక నౌకరు ట్రేలో కాఫీ తీసుకొచ్చాడు. ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోండి, డిన్నర్ తీసుకుని వెళ్ళొచ్చు. అనవసరమైన శ్రమ మీకు అన్నాడు ఇబ్బందిగా ఫీల్ అవుతూ. ఆనంద్ గారు, మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఓసారి మీరు స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తారు, మరికాసేపట్లో జడపదార్థంలా బిసుపోతారు అంది నిష్ఠూరంగా. మానస, మీకు నేను అలా కనిపించానా? చంపారు. నేను స్నేహశీలంగానే ఉంటాను. ఆలోచనలు నన్ను చుట్టుముట్టగానే పరిసరాలను మర్చిపోతాను. అదే నాలో ఉన్న బలహీనత. మీరే కాదు, చాలామంది నన్ను గర్వపోతునని, అహంభావినని అనుకుంటారు. అది కాదు నా ఉద్దేశం. ఏమిటి అంటే, ఎన్నోసార్లు మనసు విప్పి సన్నిహితంగా మాట్లాడాలి అని అనుకుంటాను. నాకు ఎవరున్నారు చెప్పండి? నాన్న సంగతి మీరు చూశారుగా, ఓదార్చే వాళ్ళు లేరు. నన్ను నేను సముదాయించుకోవడం కష్టం కదా. ఆనందరావు లేచి ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని ఆప్యాయంగా తట్టాడు. మానస కళ్లలో మెరుపు. వందన కాస్మెటిక్స్ ఆఫీస్లో మీటింగ్ హాల్లో సమావేశమయ్యారు. ప్రొడక్షన్, క్వాలిటీ, సేల్స్ సెక్షన్ల ఇన్ఛార్జీలు. కెమిస్ట్ సుందరం వచ్చాడు. ఎండి ప్రభాకరం రాకపోక కొరకు ఎదురు చూడసాగారు. అకౌంటెంట్ తిరుపతి ముందు రాగా ప్రభాకరం లోపలికొచ్చి హాల్ అంతా కలియజూశాడు. అంతా లేచి నిలబడి నమస్కరించారు. టీవీగా కుర్చీలో కూర్చుని అందరినీ కూర్చోమన్నాడు. అతని ఎదురుగా పొడవాటి టేబుల్ మీద ఇటీవల వసుంధర కాస్మెటిక్స్ వారు విడుదల చేసిన చర్మ సౌందర్య పరిరక్షణ ఉత్పత్తులు ఉంచబడ్డాయి. వాటి వంక చూసి ముఖం చిట్లించాడు. అసహనంగా కదిలాడు. అతడి ముఖ కవళికలు గమనించి వారు భయపడ్డారు. ఎవరి మీద విరుచుకుపడుతుందో ననే జంకు వారికి కలిగింది. సూటిగా సుందరాన్ని చూసి, వీటిని పరీక్షించారా అని అడిగారు. అతడు కంగారుగా లేచి, నిన్ననే పరీక్షించాను. అవన్నీ వర్ణ మూలికలతో తయారు చేయబడినవి. మనం కూడా తయారు చేయగలమా? చేయగలము, కానీ కాంబినేషన్లో తేడా రావచ్చు. అదే ఎందుకు వస్తుంది? వివరించగలరా? నా అభిప్రాయాలను క్రోడీకరిస్తూ రిపోర్టు నిన్న మీకు చూపించడం జరిగింది. విసుగ్గా బల్లను చరిచి, రిపోర్టులకేం ఎన్నైనా రాయొచ్చు, సమాధానం మీరు చెప్పండి అన్నాడు ప్రభాకరం. నేను కెమిస్టును, రసాయన పదార్థాల ప్రక్రియ మాత్రం తెలుసును. సహజమైన ప్రకృతిలో ఏర్పడిన వనమూలికల పదార్థాలను వాటి మూల పదార్థాలను వేరుగా ఉంటాయి. రసాయనాల ప్రక్రియతో కొంతవరకే మనం కృతకృత్యులం కాగలం. పూర్తిగా వాటిని అనుసరించి తయారు చేయడం అసంభవం. దేనికవి భిన్నంగా ఉంటాయి. ఆ మాట మీరన్నందుకు సిగ్గుపడాలి. ప్రపంచంలో ఏది అసాధ్యం అనేది లేదు. ప్రయత్నిస్తే ఇంతకంటే మెరుగైన ఉత్పత్తులు చేయవచ్చును. నెల నెలా మీరు జీతం తీసుకుంటున్నారు. అదే ఇంట్రెస్ట్ పనిలో చూపించాలి. మన కంపెనీ ఉత్పత్తులు ఏ స్థాయిలో పడిపోయాయో మీకు తెలుసు. అమ్మకాల పరిస్థితి ఘోరంగా ఉంది. ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా ఆలోచించారా? లేదు. సిల్లి కారణాలు చెప్తున్నారు. ఏదైనా అడిగితే వెంటనే సమాధానాలు రెడీగా ఉంటాయి. అవతల కంపెనీ అంత వేగంగా ఉత్పత్తులను పెంచి మార్కెట్నంతా ఆక్రమించుకుంటున్నప్పుడు 6 నెలల క్రితం మన స్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అందుకొక్కరైనా విచారపడుతున్నారా? ఇన్నాళ్ళు కల్తీ సరుకులు తయారు చేయించి నేరమంతా మన మీదకు తోస్తున్నారు ఏమిటి? క్వాలిటీ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జి గొణికాడు. మన వైపే చూస్తున్నాడు హెచ్చరించాడు పక్కన కూర్చున్న ప్రొడక్షన్ ఇన్ఛార్జ్. వారం రోజులు గడువిస్తున్నాను. మీరంతా కలిసి ఎలా చేస్తే బాగుంటుందో చర్చించుకునే నిర్ణయానికి రండి. మీ నిర్ణయం మీద తిరిగి చర్చించి చర్య తీసుకుందాం. ఈ నిమిషం నుండి అదే పనిలో ఉండండి. అందరూ హడావిడిగా వెళ్ళిపోయారు. తిరుపతి నెమ్మదిగా కదిలి వెళ్ళబోతుండగా, నువ్వాగు, నీతో మాట్లాడాలి అన్నాడు కరుగ్గా. ఆ మాట విన్న తిరుపతి గబాలన కుర్చీలో కూర్చున్నాడు. ఇదంతా నీ మూలానే జరిగింది అన్నాడు కోపంగా. అయ్యా, నాకే పాపం తెలియదు. నీ నక్క విన్యాలు కట్టిపెట్టు. నీ మాటలు విని అనవసరంగా ఆనందరావును దూరం చేసుకున్నాను అన్నాడు. ఆవేశం ఎక్కువ, అవగాహన తక్కువ ఈయనకు. మనసులో అనుకుని, రామరామ, మీకు అతడు రాసిన రిపోర్ట్లలో మీకు సలహా ఇవ్వడం చూసి చెప్పొద్దు, నాకు కోపం వచ్చి అన్నాను. అతడు మీ కింద పనిచేస్తున్నాడు కదా, ఈ కంపెనీ యజమాని ఎండి మీరు, మీకు సలహాలు ఇచ్చేపాటి వాడా అని అనిపించింది. మనసులోని మాట మీకు చెప్పాను అంతే. అదేం నేరమైతే నన్ను క్షమించండి, శిక్షించండి అన్నాడు తిరుపతి. మాటలు బాగా నేర్చావు. ఈ సంస్థకు తలకాయ వంటివారు. ఆనందరావు చెప్పిన సలహాలు పాటించి ఉంటే వ్యవహారం ఇంత దూరం వచ్చేదా? మాట వరుసకు చెప్తున్నాను, కోపగించుకోకుండా కాస్త ఆలోచించండి. సరే సరే, మేనేజర్ని పిలు, అలాగే ఆ సుదర్శనాన్ని కూడా రమ్మను అన్నాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. మేనేజర్ వచ్చి వినయంగా నిలబడ్డాడు. యాడ్ ఫిలిం తయారు చేసిన వారిని కాంటాక్ట్ చేసి వారిని ఆఫీస్కి రమ్మను. ఆ శంకరం ఎక్కడున్నాడు? వాడికి కొన్ని పనులు చెప్పాను, ఇంతవరకు అతని వచ్చి కలవలేదు. వెంటనే నేను రమ్మన్నానని చెప్పు. మేనేజర్ తలూపి వెళ్ళిపోయాడు. సుదర్శనం రాగానే ప్రభాకరం కోపంగా, నువ్వింకా ఆఫీస్లో ఎందుకున్నావు అన్నాడు. సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఆనందరావు స్థానంలో నియమించారని తెలిసింది. పిఏను అడిగాను. ఆర్డర్ మీద సంతకం మీరు చేయలేదని చెప్పారు. అందుకే వెళ్లకుండా పిఏ దగ్గర కూర్చున్నాను. ఆర్డర్ తీసుకొని రేపటి నుంచి పని ప్రారంభిస్తాను అన్నాడు వినయంగా. నేను ఉదయమే సంతకం చేశాను, ట్రేలో ఉన్నాయి. ఆర్డర్ తీసుకుని ఈ పూటే బ్రాంచ్లను విజిట్ చేసి రా. వెళ్ళు వెళ్ళు, పిఏకి చెప్పు అన్నాడు. తిరుపతి శంకరాన్ని వెంట పెట్టుకొని వచ్చాడు. సార్, మీకోసం ఎదురు చూడాలా? ఆ రోజు కనిపించిన వాడివి తిరిగి ఇవాళ ప్రత్యక్షమయ్యావు. సార్ గనక తలుచుకుంటే నిమిషాల మీద ఉద్యోగంలోంచి తీసేయగలడు, జాగ్రత్త తిరుపతి అన్నాడు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానండి. చాలా పకడ్బందీగా ఫ్యాక్టరీ పనులు జరిగిపోయాయి.
ఇతరులెవరినీ లోపలికి అనుమతించడం లేదు. ఫ్యాక్టరీ దగ్గర ఇటు ఆఫీస్లోనూ సెక్యూరిటీ గార్డులు గట్టి కాపలాగా ఉంది. ఇవి అందరూ ఎరిగిందే, నువ్వు కొత్తగా చెప్పేదేమిటి? విసుక్కున్నాడు. కంప్యూటీకరణ చేయడంలో కార్మికుల ఉద్యోగాలకు భద్రత లేదని నేను ప్రచారం చేశాను. నా మాటలు నమ్మరు. మన మానసమ్మగారు ఏం చెప్పారో గాని వారి ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. ఎన్ని విధాలుగా ఎంత ప్రయత్నించినా వారు వినడం లేదు. లోపల జరిగే విషయాలు రాబట్టడం అంత సులభంగా లేదు. డబ్బుకు లొంగని వాళ్ళు ఉన్నారా? ప్రయత్నిస్తే ఎవరో ఒకరు మనకు లొంగకుండా ఉండరు. అలాంటి వాళ్ళని వెతికి పట్టుకో, ఆలస్యం చేయకు. సార్, అలా కూడా ప్రయత్నించి చూశాను. నన్ను ఒక పురుగును చూసినట్టు చూశారు. మానసమ్మను దేవతలా భావిస్తున్నారు. అందుకు తోడు ఆ ఆనందరావు మాటలు గారడి చేస్తున్నాడు. అనవసరంగా డబ్బు ఖర్చు చేసి నష్టపోవడం ఎందుకు? ఈ ఆఫీస్లో అందరూ తెలివి మీరిపోయారు. చెప్పిన పని చేయడం వరకే మీ వంతు. డబ్బెంత కావాలో తిరుపతికి చెప్పు. పని జరగడం నాకు ముఖ్యం. ప్రభాకరం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా మరి? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.